ఈ తలలు తీసేస్తానన్నది వాస్తవమా కాదా?
వాస్తవాలు కాదండి. ఒకరోజు మొన్న ఈ మధ్యన ఈ పరిస్థితులు ఈ పరిస్థితులు ఏర్పడిన తర్వాత నేను ప్రెసిడెంట్, నేను ఇది, నేను పలానా ఇది, ఇవన్నీ చెప్పుకోవడం మొదలెట్టిన తర్వాత నేను ఒకరోజు ఏడున్నర సమయంలో నేను నల్లమసందు డౌన్ దిగుతుంటే అక్కడ ఒక పదిహేను మంది కూరదాస్ ప్రభాకర్ కొంతమంది పదిహేను మందితో అక్కడ నుంచొని ఉన్నాడండి.
ఉమ్, ఉమ్,
నేను వెళ్ళి అడగడం జరిగిందండి, మీరు ఏం చేస్తున్నారంటే చందాలు వసూలు చేస్తున్నాం అన్నాడు. మీ చట్టబద్ధత ఏది అని అడిగానండి.
ఉమ్,
చట్టబద్ధత ఆ చట్టబద్ధత చూపిస్తాను నేను, నీకు చూపిస్తాను అన్నాడు. నాకు చూపించడం కాదు, చూపించు ఇప్పుడు అన్నాను. ఏదైనా మనం ఒక కార్యక్రమం చేసే ముందు ఎవరైనా అడుగుతారు కదా, మీ మీ సంఘానికి మీ మీ చట్టబద్ధత ఏదని అడుగుతారు. ఇప్పుడు నన్ను అడిగితే నా చట్టబద్ధత నేను చూపిస్తానండి, ఇగో పలానా దాంట్లో నేను రిజిస్టర్ అయ్యి ఉన్నాను, నా బాడీ ఇదని నేను చూపిస్తా.
ఉమ్.
ఏమీ మాట్లాడకుండా అక్కడ వచ్చిన వాళ్ళందరూ నాకు సుపరిచితులే, నా మీద ఎవరు కూడా వ్యక్తిగత ద్వేషాలతో ఏమి పెద్దగా ఒకళ్ళు ఇద్దరు ఉంటే ఉండొచ్చేమో, కానీ అంత ఈ కలెక్షన్ దేనికి చేస్తున్నారని అడిగాను నేను.
మరి కలెక్షన్ దేనికోసం కలెక్షన్ చెప్పారు? ఉమ్, ఎందుకట?
సమాధానం చెప్పలేదు సార్ నాకు.
ఉమ్, మీ
సమాధానం చెప్పకుండా నువ్వు నన్ను చంపేస్తావా, కొట్టేస్తావా, కొట్టే కొట్టే అంటున్నాడు.
ఓకే, అంటే వాళ్ళే వివాదం పెట్టుకున్నారు.
కొట్టే కొట్టే అంటే వివాదానికి ముందు తెరలేపింది ఆయన అన్నాడు.
ఉమ్, ఓకే. ఉమ్,
కావాలంటే మీరు అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు.
ఉమ్,
దీన్ని ఎలా స్ప్రెడ్ చేశారంటే అండి, వీడు తలలు నరికేస్తా అన్నాడు, చంపేస్తానంటున్నాడు అయ్యని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక యూనిట్గా ప్రభాకర్ ఇంట్లో మీటింగ్ వేసుకొని ఇక్కడ కొంతమంది వ్యక్తులు తీసుకొని డైరెక్ట్గా వాసు గారి దగ్గరికి వెళ్ళటం, అక్కడ కలవడం, అక్కడి నుంచి నా మీద కొంతమంది జనాన్ని తీసుకురండి.
ఉమ్,
మూడు వందల షాపులు, మూడు వందల యాభై షాపులు ఉన్నాయండి. అక్కడికి వెళ్ళింది డెబ్బై ఎనభై మంది ఉంటారంటే కౌంట్ చేస్తే కూడా అర్థం అవుతుందండి. నా దగ్గర వీడియోలు ఉన్నాయి. మూడు వందల మందితో మేము ప్రదర్శనకి వెళ్ళిపోయామంటున్నారండి. ప్రదర్శనకి వెళ్ళిన వీడియో కూడా ఉంది నా దగ్గర. డెబ్బై ఎనభై మంది ఉంటారండి. అందులో సగం మందికి అసలు ఏం జరిగిందో తెలియదండి.
ఉమ్,
కొట్లు ఎందుకు కట్టారో అది తెలియదండి.
ఉమ్,
కొంతమంది వ్యక్తులు దాడి చేశారని చెప్పాడండి. కడియాల శ్రీనివాస నన్ను క్వశ్చన్ చేశాడని చెప్పలేదండి అక్కడ. మీరు గుర్తించుకోవాలండి, వర్తకులు కూడా గుర్తించుకోవాలి. నా మనవి, నేను ఎప్పుడు ఏ రోజు మీకు ఎప్పుడు తప్పు చేయలే. అన్నయ్య అని వస్తే నేను ఏ రోజైనా సరే మీ అందరికీ తోడుగా నిలిచాను. విజయవాడ అంటే విజయవాడ, హైదరాబాద్ అంటే హైదరాబాద్, ఎక్కడికి ఎత్తుకుపోతున్నా నేను అడ్డపడి పోలీసులకి మీ సమస్యలు తేల్చడం నేను. చాలామంది నా దగ్గరకు వచ్చారు సార్. వచ్చి ఈరోజు మేము ఏమి చేయలేకపోతున్నాం నీకు, ప్రభుత్వాలు అడ్డు పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, సేల్ ట్యాక్స్ అంటున్నాడు, IT అంటున్నాడు, మిమ్మల్ని వ్యాపారాలు చేయనివ్వమంటున్నారని చెప్పి హోల్సేలర్స్ చాలామంది వచ్చి నా దగ్గర బాధపడటం జరిగిందండి.
సో వాసు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాసు గారు ఎలాంటి అభయం ఇచ్చాడు ఆయనకి?
ఆయన ఏం అభయం ఇచ్చారో తెలియదు కానీ నా మీద కేసు మాత్రం పెట్టమన్నారని తెలిసిందండి నాకు.
అంటే మీరు మీరు వైసీపీలో చురుగ్గా ఉండడం దానివల్లనా?
ఎఫ్ఐఆర్ వేశారు సార్ నాకు. నేను భర్త గారితో చురుగ్గా ఉంటానని దానివల్లే ఈ సమస్య వచ్చిందని నా అనుమానం అండి. ఎందుకంటే నేను ఏ రోజు కూడా వాసు గారితో కానీ వాళ్ళ తండ్రి అప్పారావు గారితో కానీ మాట మాట అనుకోవడం కానీ ఏ విధమైన తప్పులు జరగలేదండి. మేము వరుసలు కూడా పెట్టి పిలుచుకుంటే వాళ్ళం, చాలా గౌరవంగా ఉండేవాళ్ళండి. మా పెద్దలు కూడా వాళ్ళ పెద్దలతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి సార్. ఏ రోజు మేము ఎవరికి ఎగ్నెస్ట్ కాదండి. మాకు వర్తకం తప్ప ఏమీ తెలియదు కూడానండి.
అంటే మీరు వైసీపీ అని టార్గెట్ చేస్తే అనుకుందాం, మరి ఇప్పుడు కొత్తగా బాడీ ప్రకటించుకున్న వాళ్ళు చాలామంది వైసీపీ ఉన్నారు, మరి వాళ్ళని కూడా ఆ కోణంలో చూడాలి కదా.
ఈవేళ ఇదే అడబహారి భరత్రామ్తో కలిసి పని చేస్తూ వాళ్ళకి అండర్లో అండర్ కరెంట్లో పనిచేశాడని ఈవేళ నిరూపించుకున్నాడండి. ఈవేళ ముసుగు తీసాడు. ముసుగు తీసేసి కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నటువంటి బాడీలో ప్రెసిడెంట్గా అనౌన్స్ చేయించుకున్నాడు. కానీ అది చెల్లదండి. రేపు పొద్దున్న నేను లీగల్గా తీసుకొని పరిణామాలు అన్నట్లుగా వాళ్ళు బాధ్యులు అవుతారండి.
మీరు కోర్టుకి ఏ, ఏ ప్రాతిపదిక మీద వెళ్ళారు? అసలు ఏంటి మీ ప్లీ?
నా నా యొక్క ఉద్దేశం ఒకటే సార్, నేను నెగ్గిన తర్వాత జనాదరణతో నెగ్గిన తర్వాత వర్తకుల అభిమానంతో నన్ను నెగ్గించుకున్న తర్వాత నేను రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది సార్. ఈ బాడీని రిజిస్టర్ చేయించుకున్న తర్వాత కూడా నేను కంటిన్యూ చేస్తాను సార్ దీన్ని. నేను దాన్ని నేను చంపేయలేదు సార్.
ఇప్పుడు అంటే మీరు రిజిస్టర్,
సోడోత్స సంఘానికి ఒక గౌరవం తీసుకొచ్చిన వ్యక్తినండి నేను.
ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు రిజిస్టర్ చేశారు కరెక్టే, రిజిస్టర్ చేశారు, బైలా ఏ విధంగా ఉంది, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ జరగాలి, ఎందుకు జరగడం లేదు సరిగ్గా?
ఎంతమంది ప్రతి రెండు సంవత్సరాలకి నేను బాడీ వేసుకుంటున్నాను సార్. నేనైతే నా క్రమం తప్పట్లా.
ఎన్నికలు జరుపుతున్నారా?
నేను నా నేను స్వతహాగా జరిపి నేను వేసుకుంటున్నాను సార్. నా బాడీ నేను వేసుకోవడం జరుగుతుంది.
అంటే గైడ్ లైన్స్ ప్రకారం వెళ్తున్నారు.
గైడ్లైన్స్ ప్రకారం నేను దాన్ని తూచే తప్పకుండా దాంట్లో ఏవైతే నిబంధనలు పెట్టామో ఆ నిబంధనలకి కరెక్ట్గానే వెళ్తున్నాను సార్. నేను దానికైతే ఎగ్నిస్ట్గా ఏమేమి వెళ్ళట్లేదండి. కావాలంటే బయలాలు వస్తాయి, అన్నీ చూసుకోవచ్చండి. రేపొద్దున తీసుకునే నిర్ణయాలకి చాలా ఇబ్బంది పడతారండి. వర్తకుల్ని నేను చెప్పేది ఒకటే సార్, వర్తకుల్ని మోసపోవద్దని చెప్తున్నాను సార్, భయపడొద్దని చెప్తున్నాను సార్
అంటే మీరు మీరే భయపెడుతున్నారు, మీరే బెదిరిస్తున్నారు, మీరు తల తీసేస్తున్నారు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు.
అని అని అనే ఈ ఐదుగురు ఆరుగురు చెప్తారు సార్. వర్తకులు ఎవ్వరు కూడా మనోభావాలు దెబ్బగా దెబ్బతీసేలాగా ఎప్పుడు అదే ప్రచారం చేసుకుంటూ వర్తకుల్ని మేము ఖండిస్తున్నాం సార్.
అదే గట్టిగా వెళ్ళింది ప్రచారం, వెళ్తుంది. మరి మీరు ఎందుకు ఖండించుకోవట్లేదు?
పేపర్ ప్రకటనలు ఇస్తున్నాను, కోర్టుకి వెళ్ళాను, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆర్డీఓకి ఇచ్చాను, ఎస్పీకి ఇచ్చుకున్నాను.
నేను కంప్లైంట్ కట్టమని కూడా వన్ టౌన్ పోలీస్ వారికి కూడా ఇచ్చాను.
ఇప్పుడు కంప్లైంట్ విషయం వస్తే ఫస్ట్ మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ మీద,
నేను తీసుకునే కంప్లైంట్ ఇచ్చాను సార్.
దాని మీద కేసు కట్టారా? వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు కట్టారని తెలిసింది, నిజమేనా?
యాక్చ యాక్చువల్గా నా మీద ఎఫ్ఐఆర్ వేశారు సార్. నా మీద నా నా వర్తకు వాళ్ళ మీద వేయమని అడిగితే దానికి ఇంకా సమాధానం రాలేదు సార్.
వాళ్ళు వాళ్ళ మీద వేసారా లేదా?
నేను త్రూ కోర్టు నేను నేను తేల్చుకుంటాను సార్. నేను తేల్చుకుంటాను. ఎవరిని కూడా ఈ అసాంఘిక సాంఘిక వ్యవహారాలు ఇటువంటి చేసిన వాళ్ళు ఎవరిని కూడా మేము వదిలిపెట్టడానికి సిద్ధంగా లేవండి. ఈరోజు కూడా మా అన్నయ్య గారు అంటే కడియాల వరబాబు గారు కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నడుపుతున్నారండి.
అంటే ఎవరిని వదిలిపెట్టకపోవడం అంటే రౌడీజం చేస్తారా?
రౌడీజం కాదు సార్, న్యాయం అన్యాయం అని రెండు ఉంటాయి కదా సార్. నేను న్యాయ పోరాటం చేస్తాను సార్.
అంటే రౌడీజం ఇందులో ఎవరు చేస్తారు అసలు?
రౌడీజం ఎవరు చేస్తున్నారు అనేది ఇప్పుడు వచ్చి నాకు అర్థం కాలేదు సార్. ఇప్పుడు వాళ్ళు బెదిరిస్తున్నారు నన్ను. బెదిరిస్తూ మాకు ఒక ట్రేడ్ మార్క్ కింద రౌడీ అని పెట్టేస్తే సరిపోద్దని ఈ కోరదాస్ అండ్ ట్రూప్ మా మీద ప్లాన్ చేశారని మేము ఈ వేళ వరకు నాకు వచ్చి చెప్పి వాళ్ళందరూ కూడా అన్నయ్య గారు మీ మీద ఇలా చెప్తున్నారు, అసలు అక్కడ జరిగిన విషయాలు కూడా మాకు తెలియవండి. పేపరు ఏదో కొట్టు కొట్టుకు తిప్పారటండి, కొంతమంది వ్యక్తులు దాడి చేశారన్నారటండి. కడియాల శ్రీనివాస్ దాడి చేస్తే కడియాల శ్రీనివాస్ అని రాయాలి కదా సార్. మీరు ఒకవేళ ఏదైనా మీరు పది మందికి చెప్పదలుచుకుంటే అతను అతని దగ్గర ఉన్న వ్యాపారస్తుడు కూడా ఎవడో ఉన్నాడు, వాడు మా మీద దాడి చేశారని చెప్పలేదు సార్.
అవును.
ఇక్కడేమో ఒక రకంగా రాశారండి, అక్కడికి వెళ్ళి కడియాల శ్రీనివాసు ఇలాగ కిరణ్ అనే వ్యక్తి ఇద్దరు కలిపి దాడి చేశారని అని చెప్పారు. దాడి చేశారని చెప్తే ఆయన మరి సీఏ గారు ఎలా స్పందించారో తెలియదు కానండి, ఆయన ఆగితే అక్కడి నుంచి మళ్ళీ ఆయనకి ఒత్తిళ్ళు పెరిగినాయి అని మా మా దృష్టికి వచ్చిందండి. ఆ దృష్టికి వచ్చిన తర్వాత ఇమీడియట్గా మాకు ఎఫ్ఐఆర్ వేసేయడం జరిగిందండి. ఎఫ్ఐఆర్ వేశారు. నేను న్యాయపరంగా ఇప్పుడు వెళ్ళి స్టేషన్ బెయిల్ మీద బయటకు వచ్చాను సార్.
ఓకే.
ఈ అరవై ఏడు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఒక ఒక్క కేసు చూపించమనండి. మేము రౌడీలు అయితే, మేము తలలు తీసేవాళ్ళు అయితే ఒక్క కేసు, ఒక్క చిన్న పెట్టి కేసు తీయమనండి.
లేదు.
వాళ్ళందరికీ తెలుసు కదండి, వేళ ఆర్టీ యాక్ట్లో అన్నీ వస్తాయి. నా మీద ఏమైనా కేసులు ఉన్నాయా? నేను ఎప్పుడైనా రౌడీజం చేశానా? వర్తలకు న్యాయం చేసుకుంటూ వెళ్తూ మా కుటుంబం ఈ బ్రాండు కడియాల బ్రాండు ఎవడు చిన్న వర్తకుడి దగ్గర నుంచి పెద్దవాడి దగ్గరికి వెళ్ళినా సరే మమ్మల్ని మెచ్చుకుంటారు. అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తే పని అవుతుంది అనుకుంటారు. మమ్మల్ని ఆశ్రయిస్తున్నారని వీళ్ళకి ఆ యొక్క చర్మిస్ చరిష్మా లేక వీళ్ళు చేసే వ్యవహారాలని మేము గుర్తిస్తున్నాం. చాలా వరకు కలెక్షన్లు చేసేసారట అండి.
దేనికోసం కలెక్షన్ ఇది?
ఈ కలెక్షన్లు దేనికేసారో చెప్పట్లేదు. సభ్యత్వాలు అంటారట, ఎవరెవరికో పెనాల్టీలు అంటున్నారట. ఈ యొక్క ప్రభుత్వాలు చూపిస్తూ ఇదే పద్ధతి కొనసాగుతున్నారండి. మేము కోరుకునేది ఏంటంటే వర్తకులు సౌకర్యంగా ఉండాలి, వాళ్ళకి అనుగుణంగా ఉండాలి. వాళ్ళకి ఎప్పుడు ఏ పని వచ్చినా చేయడానికి నా రిజిస్టర్డ్ బాడీ నుంచి నేను సిద్ధంగా ఉంటానండి. మాకు తోడుగా మా బ్రదర్ ఉంటారండి. ఆయన కూడా రాష్ట్ర స్థాయిలో ఇది చేస్తున్నారు కాబట్టి
ఇప్పుడు మీరు వాళ్ళ లీగాలిటీని కోర్టులో క్వశ్చన్ చేస్తున్నారు.
మేము చేస్తున్నాం.
వాళ్ళకైనా రిజిస్ట్రేషన్ ఉందా అసలు? ఏమైనా ఉన్నాయా? అందరూ నలుగురు అనుకుని ఏదో చేసుకోవడమేనా?
అసలు నలుగురు అనుకుని చేసుకోవడం తప్పండి, వాళ్ళకి ఏ లెగాలిటీ లేదు సార్. వాళ్ళకి లెగాలిటీగా లేదు, చట్టబద్ధత అన్నది సమస్య లేదు సార్.
లేదు, చట్టబద్ధత లేదు.
శ్రీ సువర్ణవర్తక సంఘానికి ఇన్ని సంవత్సరాల్లో నేను నెగ్గిన తర్వాత దానికి ఒక రిజిస్ట్రేషన్ అంటే పట్టుకొచ్చాను సార్ నేను. దాన్ని అనామకంగా ఉంచకూడదు. మన పూర్వీకులందరూ కలిపి మనం చేసుకున్నది. మేము దాదాపు యాభై ఏళ్ళ నుంచి సభ్యత్వాలు కట్టుకుంటూ, దానికి సందాలు కట్టుకుంటూ, దానికి ఏం కావాల్సి వచ్చినా మేము కూడా సహాయ సహకారాలు చేసుకుంటూ, మా పెదనాన్నగారు ఒక స్టేర్కి డోనర్గా ఉంటూ కూడా దాన్ని ఒక ఫ్లోర్ అంతా కూడా ఆయన పేరు మీద శ్రీ కడియాల వెంకటేశ్వర కళ్యాణ వేదిక అని ఉంటుంది.
ఇప్పుడు
మా కుటుంబం నుంచి కూడా మేము దానికి సహకా సహాయ సహకారాలు చేసుకుంటూ పని చేస్తూ దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం సార్ మేము.
ఇప్పుడు అదే సువర్ణవర్తక సంఘం బిల్డింగ్ ఇప్పుడు ఎవరికి చెందుతుంది ఈ రెండు సంఘాల్లో అంటే ఎవరికి చెందుతుంది?
నాకే చెందుతుందని నేను చెప్తానండి.
మరి అదే సంఘంలో వాళ్ళు మీ మీదే మీకు వ్యతిరేకంగా మీటింగ్ పెట్టడాన్ని ఎలా చూడాలి?
ఇది రాజకీయ దురుద్దేశంతో మమ్మల్ని
మీరు ఎలా అనుమతించారు మీ భవనం అయినప్పుడు?
మా భవనం అయినప్పుడు వీళ్ళందరినీ పోలీసు చుట్టూ పోలీసు సార్, ఎమ్మెల్యే గారు తండ్రి గారు స్టేజ్ మీద ఉన్నారు. మేము వెళ్తే మళ్ళీ ఇప్పుడు కొత్త ఎఫ్ఐఆర్లు తయారు చేస్తారండి మా మీద, కొత్త యాక్ట్లు. ఇప్పుడు తల నరికేస్తాం, చంపేస్తాం అన్నాను, ఆ యాక్ట్లు ఏం తీసుకొస్తారమ్మండి అక్కడికి వెళ్తే.
సో అంటే గొడవ పడడం కూడా మీకు ఇష్టం లేదు.
నాకు అస్సలు ఇష్టం లేకే నేను న్యాయస్థానాన్ని నమ్ముకున్నాను సార్. న్యాయం ఏదైనా జరగాలంటే ఫైనల్గా న్యాయమే నెగ్గుతుంది సార్. మేము న్యాయానికే కట్టుబడి ఉన్నాం.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు అంటే మార్కెట్లో ఈ సువర్ణ వర్తక సంఘం ఇలా రెండుగా చీలిపోవడం, లేకపోతే ఈ గొడవలు రోడ్డు ఎక్కడం, గతంలో కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నా పెద్దలు చేల్చుకునేవారు, మీరు మీరు కూర్చొని ఇంత ఇట్లా ఉండడాన్ని వర్తక లోకానికి తీవ్రమైన నష్టం కలిగించే చర్య కదా, దీనికి పరిష్కారం లేదా?
దీన్ని పరిష్కారం చేయాలంటే పెద్దలందరూ కూడా కూర్చోవాలి సార్. దీని మీద దీని మీద పెద్దలు కూర్చొని ఏంటి మంచి ఏంటి చెడు అని నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే రేపు పొద్దున్న ఇది వర్తకులు చాలా ఇబ్బంది పడతారు సార్.
అంటే పెద్దలు పెద్దలు కూర్చోడంటే ఎలాంటి పెద్దలు?
అసలు
రాజకీయ పెద్దలా లేకపోతే మామూలు పెద్ద సంఘ పెద్దలు?
రాజకీయ పెద్దలు కాదండి, సంఘ పెద్దలే కూర్చోవాలండి.
ఓకే,
రాజకీయం అన్నదాన్ని దీన్ని ఆపాదించకూడదు సార్.
అన్ని పార్టీలు.
రాజకీయం కులం దీనికి ఆపాదించకూడదు సార్. వయా మీడియాగా మంచి వాళ్ళు ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు కూర్చుంటే ఎవరు చెప్తే వీళ్ళిద్దరూ వింటారన్న దాని మీద కూర్చొని దీన్ని వ్యవహారం నడిపించాలండి. దీనివల్ల వర్తకులు మాత్రం నష్టపోతారు సార్.
అంటే ఇప్పటికే రాజమండ్రి అనే కాదు, ఎంటైర్ కంట్రీ అంతా కూడా ఒక బ్రాండెడ్ షోరూమ్స్ ఎఫెక్ట్, లేకపోతే స్వర్ణకారుల విషయంలో వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళ విషయంలో కూడా టెక్నాలజీ వచ్చిన మార్పు, తీసుకొచ్చిన మార్పులు, ఇవన్నీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అటు వర్తకులు ఇటు ఈ ఈ సువర్ణ సంబంధిత పనుల మీద ఆధారపడిన కార్మిక లోకం కూడా చాలా సఫర్ అవుతున్నారు.
అవుతున్నా సార్.
ఇలాంటి పరిస్థితుల్లో మీరంతా కూడా తగదు తగ తగలా పడ్డం, రోజు ఏదో ఒక ఇష్యూ మీద వెళ్ళ వెళ్ళడం వల్ల ఎలాంటి నష్టం చేకూరుతుంది?
అది మాకు మాకు బాధాకరమే ఇప్పుడు కాదండి, మాకు బాధాకరమేనండి ఇది ఈ విషయం. ఎందుకంటే వర్తకులు దాదాపుగా మూడు వందల షాపులు ఉంటే చాలామంది బాధలు పడుతున్నారు సార్. ఒక పది పదిహేను కొట్లు తప్పండి వ్యాపారాలు లేవు సార్, చాలా ఇబ్బందులు.
ఇదివరకు సెకండ్ బొమ్మే అనేవారు రాజమండ్రిని.
సెకండ్ బొమ్మ అన్నదల్లా మొత్తం పాడైపోయింది సార్. వ్యాపారం లేక ఇబ్బందులు పడుతున్నప్పుడు గొడవలు పడతాం అనేది చాలా మూర్ఖత్వం అండి. మేము గొడవ పడలేదండి. నేను ప్రశ్నించినందుకు నా మీద కేసులు, నన్ను రౌడీజం. నేనేం ప్రశ్నించానంటే నేను ఎవరిని ఇలా కూడా చేయి వేసుకొని దొయ్యలేదు సార్ ఎవరిని. నేను చాలా గౌరవంగా అడిగా, మనం రోడ్డు ఎక్కితే బాగోదని కూడా చెప్పాను. వ్యాపారస్తులు ఆల్రెడీ పాడైపోయినారండి. ఈవేళ మమ్మల్ని నమ్ముకున్న స్వర్ణకారులు కూడా సార్ వ్యాప పనులు లేవండి.
అవును, మొత్తం ఇండస్ట్రీ అంతా చాలా సఫరింగ్ అవుతున్నారు.
బెంగాలీ వర్కర్స్ వస్తారండి మధ్యలో
వచ్చాక మొన్న ఉన్నవాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకుని చాలా మంది చనిపోయారు.
ఉన్నవాళ్ళు కూడా స్వర్ణకారులకి నిజంగా ఈవేళ ప్రభుత్వం చాలా చేయూత ఇవ్వాలి సార్ స్వర్ణకారులకి. ఎందుకంటే ఈరోజు డైలీ కూలి కూడా వెయ్యి రూపాయలు తీసుకుంటున్నట్టు మనకి నాలెడ్జ్ ఉంది. ఈవేళ ఆ వెయ్యి రూపాయలు కూడా రాకుండా కూడా చాలామంది ఇళ్ళకి వెళ్తున్నారు సార్ స్వర్ణకారులు. బెంగాలీలు వచ్చేసారు సార్. ఈ మధ్యన ఏం జరుగుతున్నాయంటే మినిమం కేజీ అర కేజీ చేసి పట్టుకుని పారిపోతున్నారు సార్.
ఓకే,
పారిపోయి వర్తకుడు నాశనం అయిపోతాడు సార్. మధ్యలో ఉండి పని బెత్తాయించుకొని వంద రూపాయలతో తిందాం అన్నవాడు లక్షలు పెట్టి మళ్ళీ అవతల సమాధానం చెప్పవలసిన పరిస్థితి దుస్థితి ఏర్పడిపోయింది సార్.
సమాధానం చెప్పాలి. చాలా ఘోరం.
ఈ బెంగాలీ వర్కర్స్ కూడా సపోర్ట్ చేసుకుంటూ స్వర్ణకారులు కూడా పాటు చేస్తారండి కొంతమంది ఇందులో ఉన్న వర్తక పెద్దలు. అది కూడా చాలా దారుణం అండి. మేము ఇప్పుడున్న పరిస్థితుల్లో గొడవ పడడం అన్నది చాలా బాధాకరం అండి.
కానీ తప్పట్లేదు,
మే మేమైతే గొడవ పడడం కాదండి, న్యాయ పోరాటం చేస్తున్నాం. గొడవ అయితే మేము అక్కడ రావాలి సార్. మేము చంపేసే వాళ్ళం అయితే మేము ఎక్కడ రావాలి సార్?
రోడ్డు ఎక్కారు.
రోడ్డు ఎక్కాలి, సత్రంలోకి రావాలి, మా కళ్యాణ మండపంలో రావాలి.
అవును,
ఈ ఏమీ చేయకుండా పెద్దలు ఏం చెప్పారు, పోలీసు వారు ఏం చెప్పారు, న్యాయస్థానం ఏం చెప్పిందో దానికి కట్టుబడి ఉండి మేము పనిచేస్తున్నాం సార్.
ఓకే. గొడవ గొడవ పడే విధానం కాదు,
మేమైతే మాకు అసలు గొడవ పెడతానికి ఇష్టం లేదు సార్. ఎందుకంటే
కానీ మీరు గొడవల మనుషులతో బాగా ఫోకస్ చేస్తున్నారు వాళ్ళు.
అలా చేస్తేనే వాళ్ళకి మనుగడ నడుస్తుందండి. ఎప్పుడైతే మనల్ని బ్యాట్గా చూపిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్తారని ఒక ఆశ అండి. ఈ రోజుకి కూడా నా దగ్గరికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి పని చేయించుకొని వెళ్తారు సార్. పోలీస్ వారికి తెలుసు కడియాల అంటే ఏంటి అని, ఎంత ధర్మంగా వర్తకుడు కానీ మేము అటు తీసుకునే ఎవరైతే బంగారం పోగొట్టుకున్నారో వాళ్ళకి కానీ ధర్మం చేస్తామని మా దగ్గర ఎంతమంది ఇన్ని సంవత్సరాల నుంచి మా పెద్దనాన్న దగ్గర నుంచి మా అన్నయ్య దగ్గర నుంచి నా దగ్గర వరకు కూడా కంటిన్యూగా మేము రన్ చేస్తాం సార్.
నెక్స్ట్ జనరేషన్ మాకు వచ్చేవాళ్ళు కూడా ఇందులో ఎవరు లేరు సార్. మా పిల్లలు అందరూ కూడా చదువులు వ్యవహారాలు వీటిలోకి వెళ్ళిపోయారు.
అంటే ఇంత ఆధిపత్య పోరు ఎందువల్ల అసలు పుట్టింది అసలు?